డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం త్రీ మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details R K Global Business School, Dilsukhnagar, nine five zero double two double five triple.
ఏళ్ల క్రితమే బ్యాన్ అయిన ర్యాగింగ్ భూతం మళ్లీ కోరలు చాస్తుంది. దీనిపై నిషేధం విధించిన బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. కొంతకాలం క్రితం వరంగల్ మెడికో ప్రీతి దీనికి బలైపోగా తాజాగా రామగుండంలో ఇలాంటి ఘటనే వెలుగు చూస్తుంది. మెడికల్ కాలేజీ బాయ్స్ హాస్టల్లో సీనియర్లు కొందరు జూనియర్ల ర్యాగింగ్ చేశారు. తల వెంట్రుకలు, మీసాలను టిమ్మర్లతో ఇష్టానుసారంగా కట్ చేసి ర్యాగింగ్ చేసినట్లు సమాచారం. దీనిపై సదరు స్టూడెంట్ కుటుంబ సభ్యులు కాలేజీ ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేశారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు విచారణ జరిపారు. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏళ్ల క్రితమే బ్యాన్ అయిన ర్యాగింగ్ భూతం మళ్లీ కోరలు చాస్తుంది. దీనిపై నిషేధం విధించిన బాధితుల సంఖ్య పెరుగుతూనే ఉంది. కొంతకాలం క్రితం వరంగల్ మెడికో ప్రీతి దీనికి బలైపోగా తాజాగా రామగుండంలో ఇలాంటి ఘటనే వెలుగు చూస్తుంది. మెడికల్ కాలేజీ బాయ్స్ హాస్టల్లో సీనియర్లు కొందరు జూనియర్లు ర్యాగింగ్ చేశారు. తల వెంట్రుకలు, మీసాలను టిమ్మర్తో ఇష్టానుసారంగా కట్ చేసి ర్యాగింగ్ చేసినట్లు సమాచారం. దీనిపై సదరు స్టూడెంట్ కుటుంబ సభ్యులు కాలేజీ ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేశారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ భాస్కర్ అందిస్తారు. భాస్కర్, చెప్పండి.
ప్రతి సంవత్సరం కాలేజీ ప్రారంభ సమయంలో ర్యాగింగ్ భూతం వెంటాడుతూనే ఉంది. దీనికి సంబంధించి ఎన్ని యాక్టులు వచ్చినా, ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని కౌన్సిలింగ్లు ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళ తీరైతే మారడం లేదు. గతంలో చూసినట్లయితే ఇంజనీరింగ్ కళాశాల, డిగ్రీ కళాశాల విద్యార్థులకు సంబంధించి, అదేవిధంగా వరంగల్ సంబంధించి ప్రీతి కేసులు మెడికో సంబంధించినటువంటి ఆ ర్యాగింగ్ కలకలం రేపింది. అయితే ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు మార్పు రావడం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే రామగుండం కమిషనరేట్ ఏరియా పోలీసులు వాళ్ళ యాక్ట్, అదేవిధంగా వాళ్ళ పెట్రోలింగ్ కూడా తీవ్రతరంగా ఉంటుంది. కానీ ఈ సమయంలోనే రాత్రి వేళ జరిగినటువంటి ఆ ర్యాగింగ్ అయితే బయటకు వచ్చింది. సీనియర్లు జూనియర్లను ర్యాగింగ్ చేయడం, ఆ ర్యాగింగ్ లో భాగంగా ట్రిమ్మర్ తో వెంట్రుకలు కట్ చేయడం అయితే తీవ్రంగా పరిగణించారు. ముఖ్యంగా ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి పేరెంట్స్ స్థానికంగా నిన్న వచ్చి ప్రిన్సిపల్ కు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చినటువంటి అనంతరం ఆ ప్రిన్సిపల్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు పోలీసులు, అదేవిధంగా కళాశాలకు సంబంధించినటువంటి యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ దీనిపైన విచారణ చేపట్టింది. కానీ విషయం బయటకు వెళ్ళినట్లయితే కళాశాల పేరు రిమార్క్ పడిపోతుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతో దీన్ని బయటకు రానివ్వలేదు. దీనికి సంబంధించి పోలీసులు కూడా విచారణ చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా కేసు పెట్టామని చెప్పినటువంటి ఆనవాళ్ళు అయితే ఎక్కడ కనిపించడం లేదు. ఒక కమిషనరేట్ ఓ ప్రాంగణం, అందులో మెడికో మెడికల్ కళాశాలలో జరిగినటువంటి తీరైతే అవమానీయంగా మారింది. ముఖ్యంగా ఆ విద్యార్థులు రాక్షసత్వం అయితే బయటపడింది. ఎందుకంటే ఎంతో మంది మెడికల్ భూతానికి, మెడికల్ ర్యాగింగ్ భూతానికి మెడికల్ కళాశాలలో బలైనప్పటికీ కూడా వాళ్ళ విద్యార్థులలో మార్పు రాకపోవడం గతంలో అనేక పరిణామాలు చోటు చేశారు. ఎందుకంటే గతంలో ర్యాగింగ్ జరిగినటువంటి సమయాలలో వారిని సస్పెండ్ చేయడం, వారిని కళాశాల నుండి సస్పెండ్ చేయడమే కాకుండా వారిపైన కేసులు నమోదు చేయడం, వాళ్ళ పేరెంట్స్ ని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం, ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా వారి మార్పు రావడం లేదు. ముఖ్యంగా దీనిపైన స్థానికంగా ఉన్నటువంటి పేరెంట్స్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మెడికల్ ప్రాణాలు నిలబెట్టాల్సినటువంటి మెడికల్ ఒక పైశాచిక ఆనందం కోసం ఆ జూనియర్స్ ను ర్యాగింగ్ చేయాలి.
Right
ర్యాగింగ్ చేయడంలో కూడా ఆ ఒక ఉంటుంది, కానీ వీళ్ళు వెంట్రుకలు కట్ చేసి ట్రిమ్మర్లు తీసుకొచ్చి చేసేంత ఆ ఏం ఇలా ఇలా జరగడం అయితే క్రూరత్వం బయటపడింది. ఇది బయటకు వచ్చినటువంటి సంఘటనలు కొన్ని మాత్రమే, ఇంకా చాలా జరుగుతున్నాయి అనేటువంటిది పేరెంట్స్ యొక్క ఆందోళన, వారి యొక్క ఆవేదన. ఎందుకంటే కళాశాలకు వెళ్ళినటువంటి వారు తిరిగి మళ్ళీ వచ్చేసరికి కూడా గ్యారంటీ లేనటువంటి ఆ పరిస్థితి ఉందని చెప్పేసి కూడా వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
right
దీనిపైన ఇటు యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్, అదేవిధంగా పోలీసులు, కమిషనరేట్ డిపార్ట్మెంట్ కూడా దీనిపైన స్పందించాలి. మరోసారి ర్యాగింగ్, ఎందుకంటే కళాశాల ఏర్పడినటువంటి తర్వాత బయటకు వచ్చినటువంటి మొదటి ఘటన అదే, ఇందులో లోపల కూడా ఇంకా చాలా జరిగాయా లేదా అనేటువంటి వాటిపైన విచారణ కొనసాగుతుంది.
right
దీనిపైన ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి దర్యాప్తు చేయడంతో పాటు సీనియర్స్ ను డిమో డిమోట్ చేయాలని చెప్పేసి ఒక ఆరోపణలు అయితే వెలువడుతున్న తరుణంలో ఇటు కళాశాల ప్రిన్సిపల్, అదేవిధంగా యాంటీ ర్యాగింగ్ కమిటీతో పాటు రామగుండం కమిషనర్ గా శ్రీనివాసులు వచ్చారు. దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సిందని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నప్పటికీ ఖచ్చితంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించొద్దంటూ కూడా ఇటు పిల్లల పేరెంట్స్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. దీనిపైన ఎంక్వైరీ జరుగుతున్నటువంటి తరుణంలో ఎలాంటి డిసిషన్ తీసుకుంటారు, రాబోయే రోజుల్లో ఎలాంటి చట్టాలకు ఎలా పదును పెడతారనేది మాత్రం వేచి చూడాలి.
right right Bhaskar, thank you.